జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంతో అట్టహాసంగా ఇచ్చిన పథకాల్లో ఒకటి జగనన్న కాలనీలు, ఇళ్ల స్థలాలు. అంటే పట్టణాల్లో సెంటు భూమి, పల్లెటూరులో సెంటున్నర భూమి స్థలం ఇవ్వడంతో పాటు ఇల్లు కట్టుకునే సౌకర్యం కూడా కల్పించడం వాళ్ళకి. ప్రభుత్వం డబ్బులు ఇస్తే ఒక రకంగా, లేదంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు వీళ్ళు అలాగా. మొత్తం మీద ఇప్పుడు అలా తీసుకున్న వాళ్ళు చాలామంది ఇళ్ల స్థలాలు అయితే తీసుకున్నారు కానీ ఇల్లు కట్టుకోలేదు. అలాంటి వాళ్ళ ఇల్లు అన్నీ ఇప్పుడు ఆ స్థలాలన్నీ రద్దు చేయబోతున్నారా? రాష్ట్ర ప్రభుత్వం తాజాగా క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇళ్ల స్థలాలు తీసుకున్న వాళ్ళందరికీ ఒక షాక్ ఇచ్చిందా? ఎందుకంటే అప్పట్లో కేటాయించిన ఇళ్ల స్థలాలకు సంబంధించి కొన్ని కోర్టు కేసుల్లో కూడా ఉన్నాయి. ప్రభుత్వ భూములు, కొన్ని లిటిగేషన్ భూములు, ఆ కోర్టు కేసులు ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు అటువంటి ఇల్లు కట్టేసుకుని నివాసం ఉంటున్న వాళ్ళైతే ఏం చేయరు. ఇల్లు కట్టుకోకుండా ఖాళీగా స్థలాలు, నిరుపయోగంగా ఉన్న స్థలాలను అయితే ఇప్పుడు రద్దు చేయబోతున్నారట. రద్దు చేయడంతో పాటు వాళ్ళ కనుక అర్హులుగా భావిస్తే వాళ్ళకి వేరే చోట స్థలం కేటాయిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. ఆ దిశగానే కేంద్ర నిన్న క్యాబినెట్లో, రాష్ట్ర క్యాబినెట్లో ఒక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే పేదలకు కేటాయించిన ఇళ్ల స్థలాలు రద్దు, అలాగే పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు కేటాయించాలని నిర్ణయం తీసుకోవడం. ఇందుకు ఆధార్ కార్డు తప్పనిసరి. ఐదు ఎకరాల లోపు మెట్ట, రెండున్నర ఎకరాల లోపు మాగాని భూములు ఉన్నవారు మాత్రమే ఈ ఇళ్ల స్థలాల కేటాయింపులకు అర్హులు. అంతకు మించి ఎక్కువ ఉంటే మాత్రం వాళ్ళని అనర్హులుగా గుర్తిస్తారు, వాళ్ళకి ఎవరు. అలాగే గృహ నిర్మాణ పథకం కింద గృహ నిర్మాణ రుణాన్ని కూడా వాళ్ళు ఇంతవరకు గతంలో ఎప్పుడు అంటే హౌసింగ్ సొసైటీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి స్థలం, ఎలాంటి ఇల్లు తీసుకొని ఉండకూడదు. అలాగే ఒకవేళ వాళ్ళ సొంత స్థలం ఉన్నా, వాళ్ళు ఇల్లు కట్టుకున్నా హౌసింగ్ నుంచి రుణం కూడా తీసుకొని ఉండకూడదు, అంటే లోన్ కూడా తీసుకొని ఉండకూడదు. ఉంటే కూడా వాళ్ళు అనర్హులు, అర్హులు కాదు. అలాగే ఈ ఇరవై రెండు ఏ ఏదైతే ఉందో ఆ నిషేధిత జాబితా నుంచి తొలగించిన భూములు, పట్టా భూములు, ఫ్రీ హోల్డ్ భూములపై కూడా ఆ తీసుకున్న నిర్ణయాలు కూడా మొత్తం మంత్రివర్గంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. అవన్నీ కూడా రద్దు చేయబోతున్నారు. వీటిని పారిశ్రామిక పార్కులు, ఇళ్ల స్థలాలకు వినియోగించుకోవడంపై కూడా క్యాబినెట్ భేటీలో ఒక ప్రతిపాదన అయితే సిద్ధం చేశారట. రీసర్వే చేయబోతున్నప్పుడు ఈ రీసర్వేలో ఎక్కడైనా పొరపాట్లు జరిగితే కనుక సర్వే చేసి మొత్తం సరిదిద్దాలి అనేది తాజాగా తీసుకున్న నిర్ణయం. ఏది ఏమైనా బాగా అట్టహాసంగా చెప్పుకున్నారు అప్పట్లో. మొత్తం ఎన్ని లెక్కలు వేశారు, యాభై లక్షల ఇల్లు, రెండు కోట్ల మంది జనం, ఇలా రకరకాల లెక్కలు వేశారు, రెండు కోట్ల ఓట్లు ఇవన్నీ. కానీ ఆ లెక్కలన్నీ అంచనాలన్నీ తారుమారు అయిపోయినాయి ఎన్నికల ముందు. జగన్మోహన్ రెడ్డి గారు కళలు ఒక రకంగా ఆయన ఆశలన్నీ ఆవిరైపోయినాయి. ఇప్పుడు మళ్ళీ అవే కంటిన్యూ అయితే భవిష్యత్తులో ఇబ్బంది కదా. ఖచ్చితంగా దాని మీద కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం, తీసుకోకుండా ఏం ఉండదు. అలాగని చెప్పి ఇది ప్రభుత్వ వెర్షన్ ఏంటి అంటే వాళ్ళకి మళ్ళీ మేము భూములు ఇస్తాం, ఎక్కడైనా మళ్ళీ పట్టాలు ఇస్తాం, మళ్ళీ వాళ్ళకి అర్హులైతే కనుక వాళ్ళు ఎక్కడెక్కడ ఇస్తాం. కాకపోతే ఇప్పుడు లిటిగేషన్లో ఉన్న భూములు, ఈ కోర్టు లో ఉన్న భూములు ఇవన్నీ కూడా వాటిని మాత్రమే రద్దు చేస్తున్నాం. ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళు అన్నీ పక్కాగా ఉన్న వాళ్ళు వాళ్ళనైతే ఏం కదపరు, ఆల్రెడీ నివాసం. కొన్ని చోట్ల భూములు తీసుకున్నారు తప్ప ఆ సెంటు సెంటున్నర భూములు అవి నిరుపయోగంగా ఉన్నాయి, వదిలేశారు, ఇల్లు కట్టుకోలేదు. అలాంటి వారికి అయితే మాత్రం షాక్ ఇవ్వబోతోంది.